బసవరాజు కనిష్క ఇద్దరు కలిసి తులసి మీద కుట్ర చేస్తూ ఉంటారు. సిద్ధు తులసిని కాపాడకుండా ఉండడం కోసం అని చెప్పి కావాలనే సిద్ధుని బసవరాజు హోమంలో కూర్చోబెట్టి హోమంలో నుండి సిద్ధు లేవకుండా నువ్వే చూసుకోవాలమ్మా అంటూ తన తల్లిని కాపలా పెడతాడు. మరోపక్క తులసి అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుకి తీసుకుని వెళ్తుంది. అలా ఊరేగింపు పూర్తయిన తర్వాత అమ్మవారి విగ్రహంతో సహా కోనేటిలోకి దిగుతుంది. అలా తులసి కోనేటిలోకి దిగిన తర్వాత కనిష్క, బసవరాజు ఇద్దరు కూడా ఒకరికొకరు సైగ చేసుకొని అమ్మవారి విగ్రహం నీళ్ళల్లో పోయేలాగా చేస్తారు. తులసి కోనేటిలో నుండి పైకి లేచేసరికి అమ్మవారి విగ్రహం కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా అమ్మవారి విగ్రహం కనిపించకుండా పోవడం అరిష్టమమ్మ. ఆ విగ్రహం పోవడానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్లకు శిక్షగా శిరోముండనం చేయబడుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అప్పుడు తులసికి గుండు కొట్టిస్తారని తెలిసి లక్ష్మి, జాను వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. మరి తులసికి పడబోయే శిక్ష నుండి సిద్ధు తనని ఏ విధంగా కాపాడుతాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.